omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం సింహావలోకనం షిరిడి. అది 1918వ సంవత్సరం. మొదటి రోజు పారాయణంలో మనం చదువుకొని ఉన్న షిరిడీకి ఇప్పటి షిరిడీకి చాలా మార్పు వచ్చింది. అలనాటి 80 గడపల మారుమూల కుగ్రామం ఇప్పుడు ఒక పెద్ద గ్రామంగా పరిణమించింది. అనూహ్యమైన సంఖ్యలో జనాల రాకపోకలతో, ప్రయాణికుల యాత్రా సాధనాలతో, యాత్రికుల వసతి సౌకర్యాలతో, శ్రీ సాయి సంస్థానం వారి సముజ్వల వైభవంతో షిరిడి శ్రీమంతంగా కలకలలాడుతోంది. నాటిదాకా వారానికి ఒకసారి జరిగే సంత తప్ప మరే సంబరము ఎరుగనిది ఇప్పుడు శ్రీరామనవమి, కృష్ణాష్టమి, చందనోత్సవాల వంటి విభిన్న ఉత్సవాలతో రోజు విడిచి రోజు చావడి ఉత్సవాలతో దేదీప్యమానంగా వెలిగిపోతుంది షిరిడి. పూరి గుడిసెలు పెంకుటిళ్ళయ్యాయి, పెంకుటిళ్ళు మిద్దెలయ్యాయి, మిద్దెలు పెద్ద పెద్ద మేడలయ్యాయి. చోటా షావుకార్లనేక మంది బడా షేట్లయ్యారు. చిరునామా తెలియని షిరిడి ప్రపంచ ప్రసిద్ధి జనపదాలలో ఒకటిగా మారిపోయింది. ఆది కాలంలో యాత్రికుల నిమిత్తమై షిరిడీలో ఎటువంటి వసతి సౌకర్యము ఉండేది కాదు. మార్గాయాస పరులైన బాటసారులు ఖండోబా, లక్ష్మి, మారుతి ఇత్యాది దేవాలయ ప్రాంగణాల్లోనే విశ్రమించి అక్కడే వంటలు అవి చేసుకునేవారు. శ్రీ సాయి షిరిడి నివాసం వలన వచ్చిపోయే భక్తుల రద్దీ పెరిగింది. శ్రీ బాబా షిరిడీలో తొలిగా ఒక వేప చెట్టు క్రింద ధ్యానంలో తోచారని తెలుసుకున్నాం కదా. ఆ వేప చెట్టును, దాని చుట్టూ ఉన్న ప్రాంతాన్ని హరివినాయక సాటే అనేవాడు కొని తన నిమిత్తం, భక్తుల నిమిత్తం ఒక వాడాను నిర్మించారు. వేప చెట్టు చుట్టూరా ఎత్తుగా అరుగు మెట్లు కట్టారు. మెట్లు దిగువన ఒక గూడు ఏర్పాటు చేశారు. భక్తులు మండపం మీది ఉత్తరాభిముఖంగా కూర్చొని ధ్యానాధికాలను, గురుచరిత్ర, జ్ఞానేశ్వరి వంటి గ్రంథాలను పారాయణం చేస్తూ ఉంటారు. గురు శుక్రవారాలలో ఇక్కడ దీపారాధన చేసేవాళ్ళు శ్రీ బాబా దయ వల్ల సంతోష స్వాంతులవుతారు. అనంతరం ఇంగ్లాండులో రైలు ప్రమాదానికి గురి అయి కాలు కుంటి అయిన కాకాసాహెబ్ దీక్షిత్ అనే న్యాయవాది 1909లో శ్రీ బాబా దర్శనం మాత్రం చేతనే చిత్తశాంతిని పొంది, సాయినాథ, నా కాలికుంటును తొలగించమని కోరేందుకై వచ్చాను. నీ దర్శనంతో నా ఆలోచన మారిపోయింది. కాలు కుంటితనం కన్నా కూడా నా మనస్సు యొక్క కుంటితనాన్ని నిర్మూలించు అని ప్రాధేయపడ్డాడు. అతని షిరిడీలోని ఉండిపోదలచి తన వంటి భక్తులకు కూడా సౌకర్యార్థం ఒక వాడాను నిర్మించాడు.
చావడి ఉత్సవం ప్రారంభమైంది. 10-12-1910 తేదీ నాడే ఈ వాడాకు పునాది పడి 1911 శ్రీరామనవమి నాడు శాస్త్రోక్తంగా గృహప్రవేశోత్సవం జరిగింది. ఈ దీక్షిత్ వాడాయే షిరిడీలోని రెండవ వసతి గృహం. మూడవదే బాపు సాహెబ్ బూటీచే నిర్మించబడిన బూటీవాడ. ఇది శ్రీ బాబా కోరి కట్టించుకొనిన దివ్యమందిరం. దీక్షిత్ వాడాలో బస చేసి ఉన్న కోటీశ్వరుడైన బూటీ ఒకనాడు శ్యామతో ఏదో చర్చించుతూ చర్చించుతూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు. శ్యామ కూడా నిద్రపోయాడు. అత్యాశ్చర్యకరంగా ఏకకాలంలోనే శ్రీ బాబా శ్యామ బూటీలిద్దరికీ స్వప్న సాక్షాత్కారాన్నిచ్చి, బూటీ మహాత్మా, మందిరంతో సహా ఒక వాడాను నిర్మించు, నేనందులో ఉండి అందరి కోరికలను తీరుస్తాను అని బూటీకి, శ్యామ బూటీని వాడా నిర్మించమన్నాను, అతనికి తోడుగా ఉండు అని శ్యామకి ఆదేశించారు. ఆ భక్తులిద్దరూ ఒకేసారి నిద్రలేచి తన స్వప్న వృత్తాంతాలను చెప్పుకొని భక్తి ప్రపత్తులతో ఆర్ద్ర హృదయులైపోయారు. బూటీ తక్షణమే వాడా నిర్మాణానికి పూనుకున్నాడు. శ్యామ పర్యవేక్షించసాగాడు. బూటి కోటీశ్వరుడైన కారణంగా మామూలు వాడాను కాకుండా బ్రహ్మాండమైన రాతివాడాను సంకల్పించాడు. ఖర్చుకు ఏమాత్రము వెనుకాడలేదు. అంతలోనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. చుట్టూ గదులుండి దాని మధ్యన ఒక విశాలమైన హాలులో శ్రీకృష్ణుణ్ణి ప్రతిష్ఠించాలనిపించింది. ఈ వార్త శ్యామ ద్వారా శ్రీ బాబాను అడిగించగా శ్రీ సాయి, తప్పకుండా ఏర్పాటు చేయమను, ఆలయం పూర్తవగానే నేను వచ్చి అందులో ఉంటాను, మనందరం కలిసిమెలిసి ఆనందంగా ఉందాం అన్నారు. అది తెలిసి బూటి మరింత ఆనందపడిపోయాడు. కలనైనా ఇలనైనా శ్రీ బాబా మాట ఎప్పుడూ ఒక్కటే. ఆ పరబ్రహ్ములైన ఆ సాయి పరమేశ్వరుడు తను కట్టిన మందిరంలో ఉండటమే తన బ్రతుకుకు ధన్యతగా భావించి మరింత శ్రద్ధగా వాడా నిర్మాణంలో మునిగిపోయాడు. 1918 నాటికది పూర్తయినట్లుగానే ఉంది. కృష్ణ విగ్రహ ప్రతిష్ఠ, శ్రీ బాబా ఆగమనం, ఇక ఈ రెండే ఆలస్యం. అనన్య భక్తి అనే చలించని శిలలతో నిర్మించిన చిన్మయ మందిరమే బూటీవాడ. షిరిడీ కానాటికి ఈ మూడే బసలు. తొలినాళ్లలో షిరిడి ఆధ్యాత్మిక క్షేత్రాన తొలకరి మెరుపులా 16 సంవత్సరముల బాల తపస్వి రూపాన తోచి మాయమై కాలాంతరాన 18-19 ఏండ్ల యువకుడుగా చాందుపాటిల్తో కలిసి ఒకానొక పెండ్లి పెద్దగా పునః షిరిడి ప్రవేశించి మహల్సాపతి చేత సాయిగా పిలువబడి దానినే సుస్థిర నామం సంజ్ఞగా వహించి అది మొదలు షిరిడీలోనే స్థిరవాసులైన ఆ షిరిడీ saibaba కు నమస్కారము. మోకాలి లోతు గోతులతో నిండి పట్టుమని రెండు గదులైనా లేని పాత మసీదే ఆవాసంగా ఈశాన్య మూల ఒక గోనె పెట్టాను పరుచుకొని కూర్చునేవారు. వారికెదురుగా ఆగ్నేయంలో దుని మండుతుండేది. తనకు ఎడంవైపునున్న అడ్డచెక్క మీద చెయ్యాంచుకొని తదేకంగా దునినే చూసేవారు. దానికి పడమరగా నీటి కుండలుండేవి. వాటి ప్రక్కనున్న గూటిలో శ్రీబాబా తమ చిలుంగొట్టాన్ని, నాటుపొగాకుతో ఉండే చిన్న సంచిని ఉంచేవారు. మసీదు ముంగిట్లో ఎదురుగా తులసి బృందావనం ప్రతిష్ఠించారు. శ్రీబాబాకు కుడివైపున ఒక తిరగలి ఉండేది. తరచూ ఆ తిరగలితోనే శ్రీ సాయి స్వయంగా గోధుమలను విసిరి గ్రామంలో కలరా ప్రబలకుండా ఉండటం కోసం ఆ గోధుమ పిండిని ఊరి పొలిమేరలలో చల్లుతుండేవారు. మొదటి రోజుల్లో శ్రీ సాయి 4-5 రోజులకు ఒకసారి ఉదయం 7:30 ప్రాంతాలలో బావి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నీళ్లు పుక్కిలించి ఉమ్మేవారు. ఆ నీళ్లను ఎందరో కుష్ఠరోగులు తమ శరీరాలకు రాసుకోగా వారి పుండ్లు తగ్గిపోతూ ఉండేవి. ఎవరైనా శ్రీ బాబాను స్నానం చేయమంటే, ఇప్పుడే కాశీలో గంగా స్నానం చేసి వస్తున్నాను, మళ్ళా ఎందుకు అనేవారు శ్రీబాబా. పెరుగుతున్న భక్తులు ఊరుకోలేక 2 రాగు కాగుల వేన్నీళ్లు, 2 బిందెల చన్నీళ్లు తెచ్చి మసీదులో పెట్టి చుట్టూ తెరలు దింపేవారు. శ్రీ సాయి ఆ నీళ్లు అటు తొలిపి, ఈ నీళ్లు అటు తొలిపి నీళ్ల బాల్చాల దగ్గర పసిపిల్లలు ఆడినట్లుగా ఆడుతూ పాడుతూ గంటన్నర 2 గంటల సేపు స్నానం చేసి వచ్చి దుని దగ్గర నిలబడేవారు. తొడుక్కున్న చొక్కాగాక మరో చొక్కాయే ఉండేది కాదు. ఎప్పుడైనా కఫ్నీ మార్చాలనిపిస్తే కాశీనాథ్ అనే దర్జీవాడికి కొత్త కఫ్నీకి బెత్తాయించి అతనిది తెచ్చి ఇచ్చాక దానిని ధరించి పాత దానిని దునిలో పడేసి ఒక నమస్కారం చేసేవారు. కఫ్నీ మార్చడం మరీ ఆలస్యమై చిరుగులు పడితే ఏ మధ్యాహ్నమప్పుడో ఒంటరిగా కూర్చుని ఒక ముళ్ళును సూదిలా ఉపయోగిస్తూ మాసికలేసుకునేవారు. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు బాలా అనే నాయీ బ్రాహ్మణుడి చేత నున్నుగా గుండు చేయించుకునేవారు. ఓరగా మీసం కత్తిరించుకునేవారు. శ్రీ బాబా రాత్రి పగలు కూడా భక్తుల సంఖ్య పెరిగిపోసాగింది. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, న్యాయాధికారులు, ప్లీడర్లు, వైద్యులు, ధనవంతులు మొదలైన వాళ్లతో షిరిడి కొత్త కళను సంతరించుకోసాగింది. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.